నటుడు మహేష్ బాబు గారు మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ డైరెక్షన్లో రీసెంట్గా గుంటూరు కారం సినిమాతో హిట్ అందుకున్నారని చెప్పొచ్చు. నెక్స్ట్ సినిమా రాజమౌళితో అన్న విషయం మనందరికీ తెలిసినదే. అయితే మహేష్ బాబు గారు ఫ్యామిలీ మ్యాన్ అన్న విషయం కూడా తెలిసినదే. కొంచెం షూటింగ్ గ్యాప్ దొరికినా చాలు ఫ్యామిలీతో వెకేషన్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు మహేష్ బాబు గారు. అయితే మహేష్ బాబు గారికి ఒక కొడుకు, ఒక కూతురు. కొడుకు పేరు గౌతమ్, కూతురు పేరు సితార. అయితే మహేష్ బాబు గారు ఈరోజు సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ షేర్ చేసుకున్నారు. అయితే ఆ పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారిందనే చెప్పొచ్చు. ఈరోజు గౌతమ్ గ్రాడ్యుయేషన్లో పాల్గొన్న మహేష్ బాబు గారు, నిన్ను చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. సంతోషంతో నా గుండె బద్దలైపోతుంది. నాకు తెలుసు నువ్వు ఇంకా ఎంతో ఎత్తుకు ఎదుగుతావని నేను అనుకుంటున్నాను. నువ్వు నీ కలల కోసం పోరాడు అంటూ మహేష్ బాబు పోస్ట్ చేశారు. ఆ పోస్ట్కి నెటిజన్స్ ఫిదా అవుతూ కంగ్రాచులేషన్స్ గౌతమ్ అంటూ గౌతమ్ని విష్ చేస్తున్నారు. ఆ వీడియోని మీరు చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Ghattamaneni has been at I S H for two years. He will attend New York University Tisch School of Arts.